Good morning guys. This is second day of my vlog @puttillu. నిన్నంతా వర్షం పడిందనమాట. బయట ఎలా ఉంది ఏంటి అన్నది చూసేద్దాం.
మా వాళ్ళు అయితే ఖచ్చితంగా అదే అడుగుతారు, ఉండడానికేనా పోవడానికా అంటారు.
This is my పుట్టిల్లు వ్లాగ్స్ అన్నమాట.
ఇట్రా ఒకసారి, ఇట్రా దా, ఇట్రా.
My favourite అనమాట చికెన్. చికెన్ మా మమ్మీ చేసిన చికెన్ ఫ్రై సూపర్ ఉంటారు. Just try.
ఇట్రా దగ్గరికి రా. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? ఏబిసిడీలు చదువుతున్నావా? ఎంతవరకు వచ్చి చెప్పు చెప్పు మరి. ఏబిసిడీలు చదువుతున్నా అన్నావుగా, చెప్పు మరి, చెప్పు. ఏ వచ్చా నీకు? చెప్పు మరి, ఏబిసిడీలు అన్నావుగా.
ఆల్మోస్ట్ ఈరోజు అంతా చాలా ప్లెజెంట్గా నడిచిందనమాట. ఇవన్నీ నా బాధ్యతలు ఇప్పుడు ప్రస్తుతానికి, అలాని కాదులే కానీ జస్ట్ చిన్న టాక్స్ మాట్లాడుకుందాం. ఏంటి అని అంటే, ఓకే, మీకున్న అంటే I mean మీకున్న ఇంట్రెస్ట్ ఉంటాయి కదా, ఏంటంటే డ్రాయింగ్ కానీ ఆర్ లేకపోతే నార్మల్గా చిన్న చిన్న బిజినెసెస్ ఐడియాస్ కానీ ఏదైనా ఉంటాయి కదా, మీరు చెయ్యాలనుకున్నవి చేయలేకపోయినవి నాకు మెసేజెస్ పెట్టాను అనమాట. ఎంతమంది ఏమి ఇంట్రెస్టెస్ ఉన్నారో నాకు తెలుస్తుంది కదా.
చాలా బాగా కోల్డ్ చేస్తుంది అనమాట. అయినా సరే నాకు సిగ్గులేదు, అలా తిప్పుతూ ఉంటాను. ఇక్కడ ఎన్ని డేస్ ఉంటానో ఏంటి అనేది నాకు తెలీదు, చూడాలి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నన్ని రోజులు మాత్రం వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. Stay tuned.
Apricot అంటే నాకు చాలా అంటే చాలా ఫేవరెట్. మీలో ఎంతమందికి ఫేవరెట్ కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నాకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పట్టిద్ది అనమాట ఇదంతా ప్రిపేర్ చేసుకోవడానికి. On the way, preparation on the way అనమాట. చూద్దాము ఎలా వచ్చింది అవుట్పుట్ ఏంటి అని.
A day in my vlog complete అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఆల్రెడీ టైం 6 అయింది. ఇప్పటితో a day in my vlog end చేసేద్దాం. Bye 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 bye, see you in next vlog. అప్పటి వరకు మన పేజ్ని ఫాలో చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.